కనిపిస్తోంది. ఇప్పుడు బంగ్లాదేశ్ వెనకాల డీప్ స్టేట్ అమెరికా ఉండొచ్చు, ఐఎస్ఐ ఉంది అన్నది అందరికి అర్థమవుతోంది, మేధావర్గానికి నేషనల్ లెవెల్లో కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా అర్థమవుతోంది. అమెరికా భారత్ అంటే ఒక అక్కసు అమెరికాకి, ట్రేడ్ విషయంలో కానీ లేదంటే వీసాల విషయంలో కానీ ఇవన్నీ వెలగలుగుతున్నాయి. ఈవెన్ పాకిస్తాన్ విషయంలో అమెరికా చేతులు కలుపుతోందంటే బెలూచిస్తాన్లో ఉన్నటువంటి నిక్షేపాల లేదంటే పాకిస్తాన్ ఉన్నటువంటి ఎయిర్ బేస్లకు అంటే సీక్రెట్ ఎయిర్ బేస్లా ఒక కారణం అనుకోవచ్చు. ఎందుకు బంగ్లాదేశ్ విషయంలో అమెరికా ఎంటర్ అవుతోంది, భారత్ని టార్గెట్ చేయడానికి గల కారణాలు ఏముండొచ్చు, బంగ్లాదేశ్ ఎందుకు యూనస్ అమెరికా ట్రాప్లో పడ్డారంటే ఏం చెప్పొచ్చు?
సిక్స్టీస్ నుంచి భారత్ మీద ప్రెజర్ పెంచుతూనే ఉంది. పాకిస్తాన్ చేతులు ఉంచుకున్నదే భారతదేశంలో ప్రెజర్ పెంచడానికి.
అవును.
తర్వాత ఇటు పాకిస్తాన్ కూడా నాలుగు దేశాల బోర్డర్లు ఉంది. వెస్ట్లో ఇరాను, తర్వాత ఉత్తరంలో రష్యా, చైనా, ఈస్ట్లో ఇండియా. కాబట్టి మొత్తం ఏషియన్ పవర్ అంతా ఈ నాలుగు దేశాల చేతుల్లోనే ఉంది. కాబట్టి ఈ నాలుగు దేశాలను కంట్రోల్ చేయాలంటే పాకిస్తాన్ తమ చేతిలో ఉండాలి. తర్వాత భారతదేశం నాలైన్ మూవ్మెంట్ అధ్యక్షుడిగా ఉంది గతంలో, తర్వాత సోవియట్ యూనియన్ మిత్రుడుగా ఉంది, ఇప్పుడు రష్యా మిత్రుడుగా ఉంటుంది. కాబట్టి చెప్పిన మాట అయినటువంటి ఎననాటి దేశంలో ఖచ్చితంగా స్వతంత్రంగా వ్యవహరించేటువంటి భారతదేశం అమెరికాకి ఇష్టం ఉండదు.
అవును.
కాకపోతే చైనాకు వ్యతిరేకంగా ఉపయోగపడుతుందని కొన్నాళ్ళు ఉపయోగించుకున్నారు. ఈ మధ్య ఒక పదేళ్లు భారతదేశాన్ని ఉపయోగించుకున్నారు చైనాకు వ్యతిరేకంగా. కానీ ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో భారతదేశం నెమ్మదిగా రియలైజ్ అవుతా ఉంది. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి ఈ భారతదేశం మీద ఖచ్చితంగా అక్కడ అమెరికాలో కూడా పార్లమెంట్లో డిబేట్ జరుగుతుంది. ఇప్పుడు ఈ రిపబ్లికన్ ట్రంప్ భారతదేశాన్ని ఒత్తిడి గురి చేస్తే డెమోక్రట్స్ మాత్రం ఇది కరెక్ట్ కాదు, భారతదేశాన్ని వదులుకోవడం, దీని మీద ఒత్తిడి పెంచడం మనకు ఫ్రెండ్లీగా ఉన్నది గత పదేశ పదేళ్ల నుంచి అని చెప్పేసి వాళ్ళు మొన్న ముగ్గురు పార్లమెంట్ సభ్యులు కూడా పార్లమెంట్ అమెరికన్ కాంగ్రెస్ లో లేవనెత్తారు. కాబట్టి ఏదేమైనా ఏదేమైనా ఇవాళ ట్రంప్ అయినా బిడైనా మారినా అంతర్జాతీయ వ్యవహారాల్లో కొంచెం కొంతమంది అగ్రెసివ్గా ఉంటారు, కొంతమంది మోడరేట్గా వ్యవహరిస్తారు.
అవును అవును
కాబట్టి అదే తేడా తప్ప వాళ్ళ పర్సెప్షన్ మాత్రం మారదు. కాబట్టి భారతదేశ వ్యతిరేక దృక్పథంతో నడుస్తుంది. బంగ్లాదేశ్ ఎట్లనే ప్రోత్సహిస్తారు, బంగ్లాదేశ్ వర్గాలను కూడా ప్రోత్సహిస్తారు, అక్కడ ప్రశాంతత ఉండనివ్వరు. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ పాకిస్తాన్ ఎటువంటి డిస్టర్బ్డ్ నేషన్స్ ఉందో బంగ్లాదేశ్ వాస్తవానికి పాకిస్తాన్ కన్నా డెవలప్డ్ నేషన్, హ్యూమన్ రిసోర్సెస్ కానీ మిగతా అన్నిట్లో కూడా విడిపోయిన తర్వాత బంగ్లాదేశ్ యొక్క గ్రోత్ రేట్ ఎక్కువ ఉంది పాకిస్తాన్ కన్నా.
అవును అవును వాస్తవం.
అటువంటి దేశాన్ని ఇవాళ ఆగం చేసే అవకాశం ఉంది.
అవును.
నిరంతరం మనకు ఇన్ఫిల్ట్రేషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. పాకిస్తాన్ కన్నా ఎక్కువ ప్రమాదం ఉంది. పాకిస్తాన్కు హిమాలయన్ గ్లేసియర్ ఉంది కాబట్టి కాస్త ఎంట్రీస్ కష్టం. కానీ బంగ్లాదేశ్ నుంచి డిఫరెంట్ స్టేట్స్ ఉన్నాయి. తూర్పున త్రిపుర ఉంది.
కానీ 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 సార్, పాకిస్తాన్ కంటే కూడా బంగ్లాదేశ్కే భారత్ ఎక్కువ సహాయపడింది. ఈవెన్ ఫ్రీ మనీ విషయంలో కానీ, రైస్ విషయంలో కానీ, నిత్యావసరాల విషయంలో కానీ, ఇంక్లూడింగ్ ఎలక్ట్రిసిటీతో సహా. అట్లాంటి బంగ్లాదేశ్ కనీసం విశ్వ భారత్ పైన విశ్వాసం లేకుండా ఈరోజు విషయం కక్కుతుంది, స్పష్టంగా కనిపిస్తుంది. బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఎందుకు మనం మన నైబర్స్తో ఇంత సాఫ్ట్గా ఉండాలి? బంగ్లాదేశ్తో కానీ, పాకిస్తాన్తో కానీ, అట్ సేమ్ టైం నేపాల్తో కానీ, శ్రీలంకతో కానీ మనం అగ్రెసివ్గా, చైనా లాంటి అగ్రెసివ్నెస్ లేకపోవడంతోనే ఈరోజు మనల్ని టార్గెట్ చేస్తూ, మన దేశాన్ని టార్గెట్ చేస్తూ, హిందువులను టార్గెట్ చేస్తూ వాళ్ళు రాజకీయ పబ్బం గడుపుతున్నారు. వాళ్ళ దేశంలో వాళ్ళు బతకడానికి మనల్ని టార్గెట్ చేస్తున్నారు. So why we should be in a soft corner అన్నది ఇంకొక ప్రశ్న కూడా కనిపిస్తోంది.
ఇప్పుడు అగ్రెసివ్గా ఉంటే గతంలో మనకు ఏం జరిగింది, శ్రీలంకలో అమెరికా జోక్యం చేసుకోబోతుంది డిగో గార్షియా నుంచి అని మనకున్న ఇన్ఫర్మేషన్. దాంతో మనమే ముందు జోక్యం చేసుకున్నాం రాజీవ్ గాంధీ హయాంలో. I P K F Indian peace keeping force శ్రీలంకలో పెట్టాం. పెట్టేసి శ్రీలంక అమెరికా ఎంటర్ కాకుండా చూసాం. కానీ ఎంతకాలం చూసాం, దరిదాపు మన వాళ్ళు పదివేల మంది సైనికులు చనిపోయేంత, పదకొండు వందల మంది సైనికులు చనిపోయేంత దూరం త్యాగం చేయాల్సి వచ్చింది.
పాయింట్.
మనం విడిసొచ్చిన తర్వాత అది మనకే ఎక్కువ వ్యతిరేకంగా ఎక్కువ పెట్టబడింది.
అవును.
ఆ తర్వాత ఇంటర్ ఈ తర్వాత చుట్టుపక్కల దేశాలు కూడా భారతదేశం వ్యతిరేకత ఒకటే క్రైటీరియా లేవు. ఇంటర్నేషనల్ రిలేషన్స్ లో ఏ దేశంతో బెనిఫిట్ అయితే ఆ దేశంతో ఉంటాయి సహజంగానే. అందుకని శ్రీలంకలో మనకన్నా చైనా పెట్టుబడులు ఎక్కువ ఉన్నాయి, మారితీస్లో మనకన్నా చైనా పెట్టుబడులు ఎక్కువ ఉన్నాయి, బంగ్లాదేశ్లో మన పెట్టుబడులు ఉన్నాయి, మనకు మ్యాచ్ అయ్యే స్థితిలో చైనా పెట్టుబడులు కూడా పెరిగినాయి. అట్లాగే నేపాల్లో కూడా అదే పరిస్థితి. కాబట్టి చుట్టూ వాళ్ళ ఆర్థిక అవసరాలు, వాళ్ళకి ఇంటర్నేషనల్, ఇప్పుడు సపోజ్ ఒక ఎగ్జాంపుల్, శ్రీలంక ఆ మధ్య అప్పుల భయం అయిన తర్వాత వాళ్ళకి ఐఎంఎఫ్ నుంచి సహాయం కావాల్సి వచ్చింది.
అవును అవును
వాళ్ళు ఉన్నటువంటి స్థితిలో ఐఎంఎఫ్ ఓన్గా అప్పులు ఇవ్వదు కాబట్టి ఐఎంఎఫ్ లో డామినెన్స్ ఎవరిది, అమెరికా అండ్ సెవెన్ కంట్రీస్ది.
అవును అవును అవును
కాబట్టి ఐఎంఎఫ్ లో శాంక్షన్ చేయడానికి అమెరికా అవసరం ఏర్పడింది. దాంతో శ్రీలంక అమెరికాని కూడా అప్రోచ్ కావాల్సి వస్తుంది. కాబట్టి ఇంటర్నేషనల్ రిలేషన్స్ లో ఒక్క భారతదేశ వ్యతిరేక క్రైటీరియా కాకుండా వాళ్ళకి కావాల్సిన ఇన్వెస్ట్మెంట్స్, వాళ్ళకి కావాల్సిన టూరిజం.
కరెక్ట్ కరెక్ట్.
ఇప్పుడు మారుతీస్ ఉంది, టూరిజం మీద ఆధారపడేది. శ్రీలంక ఉంది, మెయిన్ ఇన్కమ్ టూరిజం మీదనే ఉండేది. నేపాల్ ఉంది, టూరిజం మీదనే ఇన్కమ్. కాబట్టి ఇటువంటి దేశాలు కొన్ని కొన్ని ఇంటర్నేషనల్ అవసరాల దృష్ట్యా కూడా అటు ఇటు మొగ్గాల్సి వచ్చింది.
అయితే సార్ ఇక్కడ ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇది ఇక్కడితే ఇక్కడి వరకే ఉంటుందా? ఎందుకంటే ఇక్కడితో ఉండేటువంటి పరిస్థితి కనిపించట్లేదు. చాలా పెద్ద ఎత్తున మారిపోతుంది, చాలా హింసాత్మకంగా మారిపోతుంది అని చెప్పాలి. ఇది కూడా ఐఎస్ఐతోని కుమ్మక్కయ్యి, అమెరికాతో కుమ్మక్కయ్యి భారత్ పైన దాడులు చేసేటువంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయన్నది ఇంకొక అనుమానం. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే, మన భారత్ విస్తీర్ణంలో కానీ మిలిటరీలో కానీ బంగ్లాదేశ్ ఎక్కడా కానీ సరితూగదు.
భారతదేశంలో
ఈ పరిస్థితి ఏంటి, భారత ఆయుధ సంపత్తి ఏంటి, ఇదంతా కూడా ప్రపంచానికి తెలుసు, పాకిస్తాన్కు బాగా తెలుసు. సో బంగ్లాదేశ్ కూడా ఏమైనా రుచి చూపించాల్సినటువంటి సమయం వస్తుందా? అట్లాంటి పరిస్థితులు ఏమైనా ఏర్పడతాయా రాను రాను?
ఇప్పుడు పాకిస్తాన్ మనకు ఒక ఎక్స్పీరియన్స్ ఉంది. It is one by seventh area, one by seventh geographical area, one by seventh in G D P, one by seventh in population.
అవును, point. అవును
అట్లాగే మరి పాకిస్తాన్ డైరెక్ట్గా మన మీద యుద్ధం చేయట్లేదు, ఉగ్రవాదుల్ని ప్రవేశపెట్టడం ఇటువంటి అని చేస్తూ ఉంది. ఉగ్రవాదుల్ని ప్రవేశపెట్టడం మెయిన్ డిస్టర్బెన్స్.
అవును అవును అవును.
కాబట్టి రేపు బంగ్లాదేశ్ నుంచి కూడా అదే జరుగుద్ది, బంగ్లాదేశ్ నుంచి అదే జరుగుద్ది. మన రియాక్షన్ అప్పుడే అంత స్ట్రింజెంట్గా ఉండదు, వెయిట్ అండ్ సీ అనే పద్ధతుల్లోనే ఉంటది. ఎందుకంటే బంగ్లాదేశ్లో దరిదాపు యాభై శాతం మంది ప్రజలు భారత సపోర్ట్ తోటి ఉన్నటువంటి వాళ్ళు, భారత్ తోటి వారసత్వం ఉన్నటువంటి వాళ్ళు, భారత్ తోటి కలిసి ఉండాలంటూ కోరుకున్నటువంటి వాళ్ళు. కాబట్టి రేపు బంగ్లాదేశ్లో మరొక మున్నీరుని సృష్టిస్తుంది అమెరికా, అమెరికా పాకిస్తాన్ కలిసి. ఇవాళ పాకిస్తాన్ పేరుకే కానీ రాజకీయ పార్టీల పెత్తనం లేదు, కేవలం మున్నీరే, మున్నీరుని తయారు చేశారు. మున్నీరుతోటి ఇప్పుడు పాలస్తీనాకు సైనికులు సైనికులు పంపని నిర్ణయం చేయబోతున్నారు. అదే పంపితే పాకిస్తాన్లో అల్లకల్లోలంగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఇతర అరబ్ దేశాలను ఎట్లా డిస్టర్బ్ చేసిందో పాకిస్తాన్ కూడా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. రేపు బంగ్లాదేశ్లో ఒక మరొక మున్నీరుని క్రియేట్ చేస్తారు. ఈ ప్రజల మధ్య డిస్టర్బెన్సెస్, ఈ ప్రజల మధ్య ఆ ఈ ప్రభుత్వాలు మాట మాట కూలిపోతే ఆ పేరు మీద మరొక సైన్యాధ్యక్షుని తయారు చేసి అతని చేతుల్లోకి పవర్ ట్రాన్స్ఫర్ చేసేటువంటి అవకాశం ఉంది.
సో అదే జరిగితే అదే జరిగితే అమెరికా చేతిలో పాకిస్తాన్ ఉన్నట్టే రేపు పొద్దున బంగ్లాదేశ్ కూడా ఉంటుందని చెప్పడంలో ఏం సందేహం లేదు.
కాబట్టి ఇవన్నీ ఎస్ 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 అది పరిస్థితి.
పాయింట్ పాయింట్
ఆ పరిస్థితికి తీసుకెళ్తుంది అమెరికా. పాకిస్తాన్ కూడా దాన్ని సపోర్ట్ చేస్తుంది.
సార్ సార్ ఇక్కడ ఇంకో పాయింట్, భారతదేశం కూడా అంత ఈజీగా చూస్తూ ఏం ఊరుకోదు. మనం ప్రస్తుతానికి గుంభానంగా ఉన్నాం, కానీ ఒక ముయిజ్ లాంటి పరిస్థితి బంగ్లాదేశ్కి ఏమైనా వచ్చేటువంటి అవకాశం ఉంటుందా? ఎందుకంటే మాల్దీవ్స్ కూడా ఇట్లాంటి ఓవర్ యాక్షన్లే చేస్తే మాల్దీవ్స్ని జస్ట్ ఒక్కటే దెబ్బకు టూరిజం మొత్తం కూడా ఆపేసినటువంటి పరిస్థితి ప్రపంచవ్యాప్తంగా కూడా తీసుకుపోయినాం. బంగ్లాదేశ్లో అట్లాంటి టూరిజం స్పాట్స్ లేకపోయినా కానీ ఇట్లాంటి రియాక్షన్ ఇవ్వడంలో భారత్ కూడా కొంత ఆలోచనగానే ఉంటుంది. అట్లాంటి పరిస్థితులు ఏమైనా ఉండొచ్చా?
బంగ్లాదేశ్ పేరుకి ముస్లింలు ఎక్కువ ఉన్న మోడర్న్ స్టేట్గా తీర్చిదిద్దుకున్నారండి వాళ్ళు.
అవును,
ఇవాళ మనకు ఇంటర్నేషనల్ మార్కెట్లో టెక్స్టైల్స్ పోటీ అంటే ఇండియా, బంగ్లాదేశ్, చైనా, ఈ మూడు దేశాలు పోటీ పడుతున్నాయి ఇంటర్నేషనల్ మార్కెట్లో.
పాయింట్, ఎగ్జాక్ట్లీ
అట్లాగే జనుము విషయంలో కూడా, జనపనార నేత విషయంలో కూడా బంగ్లాదేశ్ వాళ్ళు కాంపిటీటరు. మనకు బంగ్లాదేశ్కు మంచి సంబంధాలు, ఆర్థిక సంబంధాలు కూడా ఉన్నాయి.
పాయింట్, అవును.
కానీ ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిలో ఖచ్చితంగా బంగ్లాదేశ్ ఒక డెమోక్రటిక్ కంట్రీగా ఏమైనా సర్వైవ్ అవుద్దా, రీగైన్ అవుద్దా అని చూస్తుంది ఇండియా. కానీ అది మితిమీరి ప్రవర్తిస్తే జోక్యం చేసుకోవాల్సి వస్తుంది. అది మితిమీరి ప్రవర్తించడం అనేది వాళ్ళ చేతుల్లో లేదు, లేదా యూనిట్ చేతుల్లో లేదు. రేపు ఎన్నికైనటువంటి ప్రభుత్వం కూడా వన్ సైడెడ్ ప్రభుత్వం వస్తే వీక్ గవర్నమెంటే ఉంటుంది. వీక్ గవర్నమెంట్ ఉన్నప్పుడు సహజంగానే ప్రజల్ని కమాండ్ చేయలేదు. ప్రజల్ని కమాండ్ చేయనప్పుడు సైన్యాన్ని ఎగదోస్తారు, సైన్యం చేతిలోకి పోతుంది ఈ మొత్తం కూడా. ఇది ప్రాసెస్.
రైట్.
అమెరికా ఎక్కడ చేసినా ఇటువంటి ప్రాసెస్, ఇటువంటి ప్రక్రియ నడిపించి సైన్యం చేతిలో తెప్పించి
సో ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ఎపిసోడ్ ప్రకారం చూస్తే ఇక ఇది కంటిన్యూస్ ఎపిసోడ్స్ లాగానే ఉంటుందని చెప్పడం ఎట్లాంటి సందేహం లేదు. మరో పాకిస్తాన్ లాగా మరో బంగ్లాదేశ్ మనం భవిష్యత్తులో చూడొచ్చు.
అస్సలు లేదు. ఎస్, ఖచ్చితంగా, అబ్సల్యూట్లీ.
Exactly exactly.
Right, thank you thank you అంత సత్యం గారు, thanks for joining. So Bangladesh ఇక శత్రు దేశంగా, పూర్తి స్థాయి శత్రు దేశంగా మారబోతోంది. షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోయిన తర్వాత షేక్ హసీనా భారత్లో ఆశ్రయం పొందుతోంది. సో ఒకవైపు షేక్ హసీనాను భారత్ అప్పగించాలన్నటువంటి డిమాండ్లు వినిపించాయి. సో ఇట్లా నేపథ్యంలోనే అక్కడ ఉస్మాన్ హదీ హత్య తర్వాత భారత్ పైన ఇంకా వ్యతిరేకత పెరిగి అక్కడ దాడులు కూడా తీవ్రతరం అవుతున్నాయి. భారతీయులపైన దాడులు జరుగుతున్నాయి, హిందువులపైన దాడులు జరుగుతున్నాయి. అక్కడ కేవలం హిందూ టార్గెట్గానే రాజకీయాలు నడుస్తున్నాయి, అభివృద్ధి బేస్గా నడవట్లేదు. సో ఇది రాను రాను పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే దీని వెనకాల ఉగ్రవాదులు ఉన్నారు, దీని వెనకాల అమెరికా ఉంది. కాబట్టి రాను రాను ఈ శత్రుత్వం ఇంకా పెరిగేదే ఉంది. ఎందుకంటే ఒక మైండ్లెస్ పీపుల్గా ఇస్లామిక్ దేశం, ఒక రాడికల్ ఇస్లామిక్ దేశంగా బంగ్లాదేశ్ మారిపోయింది, భవిష్యత్తులో మారబోతోంది. ఒక కరుడు కట్టినటువంటి రాక్షసత్వం బంగ్లాదేశ్లో భవిష్యత్తులో చూడబోతున్నాం. దీనికి భారత్ నుంచి ఎట్లాంటి రియాక్షన్ ఉంటుందన్నది మాత్రం చూడాలి. యా, వచ్చిన.